Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ బాలీవుడ్ నటి అనుష్క శర్మ గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. 2017లో టీమిండియా క్రికెటర్ విరాట్ కోహ్లీని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే వీరికి 2021లో 12 ఆడబిడ్డ జన్మించింది. ఈ పాపకు వామిక అని నామకరణం కూడా చేశారు. అయితే తాజాగా మరోసారి అనుష్క శర్మ 12 మగబిడ్డకు జన్మనిచ్చారు. ఫిబ్రవరి 15న స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ మరోసారి తండ్రయ్యారు. ఈ విషయాన్ని విరుష్క దంపతులు కొద్దిసేపటి క్రితం సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అయితే ఈ బాబుకు అకై అని పేరు పెట్టారు. మా జీవితంలోకి ఈ అందమైన సమయంలో మీ ఆశీర్వాదాలు అలాగే శుభాకాంక్షలు కోరుకుంటున్నాము. ఈ సమయంలో మా గోప్యతను గౌరవించాలని అభ్యర్థిస్తున్నాము. ప్రేమ మరియు కృతజ్ఞతతో విరాట్ మరియు అనుష్క అంటూ విరుష్క దంపతులు సోషల్ మీడియా వేదిక అయిన ఇన్స్టాలో రాసుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు అలాగే ఫ్యాన్స్ కూడా విషెస్ తెలుపుతూ కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.